పోరగాలంటే ఊళ్ళో నువ్వు వచ్చినావు మధ్యలో, మా మధ్యలో నువ్వు వచ్చినావు.
నువ్వు మధ్యలో వచ్చి నా భర్త అని అంటే
నా కాపురాన్ని కూలుతున్నా నువ్వు.
ఆయన
నీ కాపురం నేను కూలలేదు, నా కాపురంలో నువ్వు.
లేకుంటే మీ ఇద్దరి మీద కేసు పెడతా నేను ఇప్పుడు.
నీ పెళ్ళం ఈమెనా? ఈమెనా?
ఫస్ట్ పిల్ల నాకు ఏమన్నా సెకండ్ పిల్ల కానీ అంటే మేము ఇంటికాడ పని చేసుకుంటాం కాబట్టి ఉన్నాం అన్నమాట.
సెకండ్ పెళ్ళం ఈమెనా? నువ్వు అంత రాకు మాడివి, 10 మందిని చేస్తురా ఇంటికాడ. ఇప్పుడు చూసిన బావేముండా. ఇప్పుడు నువ్వు అందరి ఇవి నాశనాలు
ఏంది
అంతే అంతే.
చేయక, అర్థమవుతుందా?
ఎవరు ఆయన నా జీవితాన్ని నాశనం చేసిండు.
నువ్వు 28 అంటే తింపి కొడితే నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోక, లేదు అంటే పిల్లలను చూసుకుంటుండు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఇంకో పిల్ల
ఇంకో పెళ్ళి ఇప్పుడు చేసిన మోసమే ఎక్కువ అక్క, ఇంకా ఇంకో భరించే అంత ఓపిక నాకు లేదక్క.
నేను పిలిచినప్పుడు అమ్మ డోర్ కొడుతుంది. మీ ఆయనేది? లోపలికి రండి.
ఇదేనమ్మా పోలీస్ స్టేషన్.
ఇదే పోలీస్ స్టేషన్,
స్టేషన్ అంటారా దీనికి ఎవరైనా?
ఇదే స్టేషన్. కూర్చోండి.
ఇక్కడికి ఎందుకు పిలిపించారు బాబు?
నేను ఎందుకు పిలిపిస్తున్నా చెప్తే కూర్చోండి. మీరు అమ్మాయి కదా, డైరెక్ట్ స్టేషన్కి తీసుకొస్తే బాగోదు కదా. మీరు కూడా కూర్చోండి. ఆయన మీ ఆయననా?
అవునండి, మా ఆయననే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళై?
4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాలు అవుతుంది. పుస్తేడ కట్టిండు?
గుళ్ళో కట్టిండు.
అందరు చూస్తున్నాం కదా.
అందరు చూడగానే కట్టిండు.
నువ్వే ఫస్ట్ పెళ్ళామా ఆయనకు?
మీరు అన్నీ ఎందుకు అడుగుతున్నారు మేడం?
ఎందుకు అడుగుతున్నా చెప్తా, నీ మీద కంప్లైంట్ వచ్చింది అన్న కదా.
ఎవరిచ్చిర్రు? మా మీద ఎందుకు?
ఎవరో ఇచ్చిర్రు.
మేమిద్దరం భార్య భర్తలం, మా మీద ఎందుకు ఇస్తారు?
నీమె నీ పెళ్ళామేనా?
ఇద్దరం ఒక్కనే పని చేస్తాం మేము.
ఇద్దరం ఆయన ఇద్దరం ఒక్కొక్కడ పని చేస్తా అంటున్నావు, నువ్వు మొగుడు అంటున్నావు, ఏంది?
నా మొగుడు ఆయన నాకు పెళ్లి చేసుకున్నాడు.
ఆయన నీ ఫస్ట్ మొగుడే కదా?
అవును, ఫస్ట్ మొగుడే.
పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు, ఒక బాబు ఒక పాప
ఒక బాబు ఒక పాప. పెళ్లి ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా? నీ మీద ఒక ఆమె కంప్లైంట్ ఇచ్చింది, వాళ్ళ మొగుడిని ఉంచుకున్నావని.
ఆమె మొగుడు నేను ఎందుకు ఉంచుకుంటా?
ఆమె కూడా అదే అంటుంది, నా మొగుడిని ఎందుకు ఉంచుకున్నావు అని.
నాకేమవసరం? నా ఆమె మొగుడు నేను నాకు తాళి కట్టిండు, నేను ప్రూఫ్ చూపించమన్నా చూపిస్తా.
ఏమున్నాయి నీ దగ్గర అంతగానో ప్రూఫ్స్?
అందరు ఉన్నారు, అందరి ముందర తాళి కట్టిండు నాకు.
స్టేషన్కి పోతే ఆడపిల్లవ అని చెప్పి స్టేషన్ దాకా తీసుకోలే, కూర్చోబెట్టి మాట్లాడుతున్నా. నువ్వు నీట్గా చెప్తావా లేదా?
నీట్గానే చెప్తున్నా, ఆయన నా భర్త, నేను ఆయన పెళ్ళాంని.
నువ్వైనా నువ్వమ్మా, నిన్నే నువ్వు ఈమె నీ పెళ్ళామా కాదా?
పెళ్ళామే.
పెళ్ళామేనా? పెళ్ళామే కదా. ఈమెనా ఫస్ట్ పెళ్ళామా?
పెళ్ళాం ఫస్ట్ పెళ్ళామే.
ఈమెనే. నోట్లా ఎట్లా అంటే నన్ను చెప్తున్నా కదా, చెంపలు వాస్తాయి నిజం చెప్పకపోతే.
మీరు ఎందుకు బెదిరిస్తున్నారు మేడం అట్లా?
వద్దు.
మీరు బెదిరిస్తున్నారు ఎందుకు?
ఎందుకు పెరుగుతున్నావు మేడం?
నువ్వు నిజం చెప్పకపోతే నీ చెంపలు వాస్తాయి. కెమెరా ఎందుకు తీస్తున్నా తెలుసా? మీరు నిజాలు చెప్పలేవనుకో మొత్తం సోషల్ మీడియాలో పెడితే ఎవరిని మోసం చేస్తారు? ఎంతమందిని పెళ్లి చేసుకున్నావు, ఎంతమందిని ఉంచుకున్నావు?
కాదు మేడం, నాకు పెళ్ళి కాలేదు మేడం.
ఈమె ఒకటే పెళ్ళాం ఉందా నీకు? ఇంకోవాళ్ళు లేరా?
లేడు మేడం.
లేరు ఇంకోవాళ్ళు. ఈ మాట మీద ఉంటావు కదా. ఒకవేళ ఉన్నారంటే స్టేషన్ లేచి తోముడు తోముతా. అక్కడ నువ్వు లోపు బయటికి రా రా. ఎవరు నీ మొగుడు? ఈమె ఎవరు మరి?
ఎంతమందిని ఉంచుకుంటావు? ఆమె కాదా ఉంచుకున్నా? నన్ను జీవితం అన్యాయం చేసి ఆగం చేసి మళ్ళీ ఆమెను ఉంచుకొని మళ్ళీ కాదంటావు. పెళ్లి చేసుకున్నా ఆమె వస్తుంది.
ఇద్దరం ఒక్కనే పని చేస్తాం, ఇద్దరం ఒక్కనే పని చేస్తాం మేము.
పని చేసుకుంటే ఎంతమంది బైక్ మీద పోలేదు మీరు, ఎంతమంది అడగలేదు చుట్టుపక్కల.
నువ్వు ఎందుకు స్టేషన్ కాదు?
ఎంతమంది అని ఎందుకు అంటావు అమ్మా? నువ్వు చూసినావా?
నేను చూసినా కాబట్టి అంటన్నా, లేకపోతే ఎందుకంటే ఎక్కడ చేసుకున్నారు మీరు?
నువ్వు ఆయన నాకు పెళ్ళి చేసుకున్నాడు, నేను ఆయన నాకు పెళ్ళే కాలేదని నాకు పెళ్లి చేసుకున్నాడు ఆయన.
నేను కాదా పెళ్ళాన్ని?
నువ్వు పెళ్ళి అన్నాడు, నాకేం తెలుసు? ఆయన నాకు నేను పెళ్లి చేసుకోలేదు, నాకు పెళ్లి చేసుకుంటావా నేను.
అన్ని కనుక్కోకుండా అంటే మా అత్తమ్మ లేరా? వాళ్ళు చెప్పలేదా మీకు?
ఎవరు చెప్పారు?
మా అత్తమ్మ
మీ అత్త మామలతోటి మేమెందుకు అంటాం?
నువ్వు చేసుకుంటావా? నీకు కూడా అత్తమ్మ అవుతారు కదా,
మీ అత్త మామలు మాకు ఎప్పుడు కలుస్తూనే ఉంటారు, మాకు ఎప్పుడు చూస్తూనే ఉంటారు.
వాళ్ళు చెప్పలేదా?
చెప్పలేదు మాకు, చెప్పలేదు.
మా ఇంటి మీద ఎందుకు వచ్చినావు ఆ రోజు ఇంటి మీదకి?
ఎవరు? ఆయన భర్త, మా భర్త కాబట్టి మేము ఇంటికే వస్తాం. ఎవరింటికి పోతా నేను?
ఆహా, మా ఇంటి మీదకి రాలేదా మొన్న?
అవునమ్మా, నేను ఆయన పెళ్లి చేసుకున్నా, అందుకే వచ్చిన నేను.
ప్రూఫ్స్ అయ్యి
ఏ నోర్మై, నువ్వు ఎవరిని చేసుకున్నావు? ఆమెనా ఈమెనా? నువ్వు మంచిగా చెప్పినావు అనుకో, నువ్వు ఎంత చెమటలు పడ్డా ఎంత భయపడా ఎవ్వడు ఈడ నమ్మడు. నీట్గా నిజం చెప్పినావు అనుకో, తప్పుదాకా నీ పెళ్ళంతో ఇంటికి పోయి సంసారం చేసుకుంటావు. లేదు అంటే స్టేషన్ లేచి బాగా తోంపిస్తా. ఎవరిని చేసుకున్నావు?
చెప్పు, అటు తిరిగి అయింది. నాకు పెళ్లి చేసుకున్నావా, ఆమెకు చేసుకున్నావా?
నిన్నే చేసుకున్నా కానీ
సరే లేచి మొత్తం రికార్డ్ చేయి.
చెప్పు, ఎవరిని చేసుకున్నావు?
నిన్నే చేసుకున్నా, నిన్నే చేసుకున్నా.
ఎవరిని చేసుకున్నా?
ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు ఇంకా?
నేనేం మోసం చేసినా?
ఎవరిని చేసుకు?
చెప్పు, నువ్వు నాకు పెళ్లి కాలేదని నాకు ఎందుకు గుళ్ళో పెళ్లి చేసుకున్నావు?
ఊళ్ళో పెళ్లి చేసిన కరెక్టే.
లేవు లేవు పైకి లేవు, నిన్ను కూర్చోబెట్టి మాట్లాడడం లేవు లేవు.
ఎందుకు చెప్పినావు? చెప్పు, ఎవరిని చేసుకున్నావు?
ఎవరిని చేసుకున్నావు? ఆమెనా ఈమెనా నీ పెళ్ళాం?
మాట్లాడమైంది చెప్పు,
ఆమెనా ఈమెనా?
లేకుంటే మీ ఇద్దరి మీద కేసు పెడతా నేను ఇప్పుడు.
నీ పెళ్ళాం ఈమెనా ఈమెనా?
ఫస్ట్ పిల్ల నాకు ఏమన్నా సెకండ్ పిల్ల కానీ మా ఇంటికాడ నేను మీ ఇంటికాడ పని చేసుకున్నాం కాబట్టి ఉన్నాం అన్నమాట.
సెకండ్ పెళ్ళాం ఈమెనా? నువ్వు అంత రాకు మాడివి 10 మందిని చేసుకురా ఇంటికాడ. ఇప్పుడు చూసిన బావేముండా.
నువ్వు నాకేమని చెప్పినావు?
ఏ ఇక్కడ చెప్పు, నువ్వు అందరు ఇవి నాశనాలు
ఏంది?
అంతే అంతే.
చేయకు, అర్థమవుతుందా?
ఎవరు ఆయన నా జీవితాన్ని నాశనం చేసిండు?
నువ్వు ఆమె జీవితాన్ని నాశనం చేస్తుంది.
నేను ఆమె ఆయన ఏం చెప్పిండు?
నా జీవితం
నాకు పెళ్లి కాలేదని చెప్పిండు.
పెళ్ళి కాలేదా నీకు? రా.
పెళ్లి కాలేదని నాకు పెళ్లి చేసుకున్నాడు.
ఆయన ఆల్ ఇండియా
నా జీవితం ఏం చేస్తావు?
కాదు, ఆయన ఆల్ ఇండియా అందగాడు, నీకు పెళ్లి కాలేదని చెప్తే ఏ యాంగిల్లో నమ్మినావు?
ఆయన చేసుకోలేదంటే చేసుకోలేదు.
ఏమమ్మా నీ మొగుడు పెళ్లి కాలేదంట,
పెళ్ళి కాలేదా? నేనెవరిని?
ఆయన స్టేజ్ మీద నన్ను తాగుతున్నాడు నీకు రావడానికి.
మరి ఇంకేం అవసరం?
నన్ను అంటే ఇంత తెగించినాక నేనేం చేయాలా?
నువ్వు 10 మందితో పోయేస్తే మూసుకొని ఇంట్లో కూర్చుంటారా?
మరి
ఇప్పుడు నా జీవితం ఏంది?
నువ్వు ఎందుకు చూస్తున్నావు ఊరికే కెమెరాని?
నువ్వు అలిగిపోయినా మరి నువ్వు ఇప్పుడు 3, 4 ఏళ్ళు అయింది అలిగిపోయి,
ఎక్కడ
అలిగిపోయి 3-4 అవుతుంది, 4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాలు అయింది.
సిగ్గుండాలి ఎదవా, ఆమె నీ కోసం అని ఉంటే అలిగిపోయింది.
అడుగు.
ఆ పిల్లలు నీకు పుట్టకున్నా కానీ సంసారం చేస్తుంది, అయినా కానీ ఇంత కూడా సిగ్గు లేదా?
రాదని నేను చేసుకున్నాను మేడం, ఆ రాదని నేను చేసుకున్నాను మేడం.
ఆమె రాదని ఈమెను చేసుకున్నావా?
అది తప్ప మేడం, అది తప్ప.
ఏంది ఈ రాదని ఈమెను చేసుకున్నందుకు తప్పు అంటున్నావా? ఎందుకు నవ్వుతున్నావు?
నేను ఏమన్నా అవట్లేదు,
ఆమె రాదని ఈమెను చేసుకున్నావు, ఆమె దగ్గర కట్నం తీసుకున్నావు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారమ్మా మీరు?
నేను ఒక్క ఇద్దరు ఒక్కడే పని చేస్తున్నాను.
ప్రేమించి పెళ్లి
ఆమెను ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు? ఈ రామ్ సక్కను బాడుకోని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు నువ్వు.
అప్పుడు ఇద్దరు ఇష్టపడ్డాం, అందువల్ల చేసుకున్నాం.
మరి అట్లాంటప్పుడు ఆమెను ఎందుకు తీసుకొచ్చినావు ఇంట్లోకైనా కూడా? పోయి వాళ్ళ ఇంట్లో చెప్పి అప్పచెప్పిరా, నీతో వచ్చినప్పుడు ఎంత అమ్మాయో అట్లనే చెప్పిరా. ఆమెతో వండుకున్న ఆమె శీలం గీలం అంతా రిటర్న్ ఇచ్చిరా, ఆమెతో గడిపిన రోజులు శీలాలు అన్నీ ఇచ్చిరా.
మరి నాకేమిస్తాడు ఆయన? మరి నాకేమిస్తాడు ఆయన? నాకేమిస్తాడు?
నువ్వు చెప్తున్నావు కదా నా మొగుడు నేను ఉంచుకున్నా వండుకున్నాను, మరి ఆమె కూడా పెళ్లి ఏ ముండా వాళ్ళ అమ్మ నాయన చూసి వాళ్ళ అమ్మ నాయనతో ఉంటుంది, అత్త మామతో ఉంటుంది.
అవును, నాకు పెళ్లి చేసుకున్నాడు ఆయన. ఆమె మధ్యలో ఎవరో వచ్చి చెప్తే నేను ఎట్లా ఇడిచిపెడతా?
ఇప్పుడు పెళ్లి చేసుకుని ఆమె
వాళ్ళ అత్త మామలు, మా అత్త మామలతో కూడా కలిసాను నేను.
ఇప్పుడే చెప్పు.
మరి ఎవరు చెప్పలేదు, ఆమె ఒక్కతే చెప్తే నువ్వు ఎట్లా నమ్ముతావు?
సరే ఆయన చెప్తాడు నీ పెళ్ళామవ్వలు ఈమెనా ఈమెనా కొట్టనీయకు.
చెప్పు, నువ్వు చెప్పు. ఏంది సైలెంట్గా ఉంటావు?
ఒకవేళ నువ్వు చెప్పలేవు
నువ్వు సైలెంట్ లేదు, సైలెంట్ లేదు.
చెప్పు. ఎవరు నువ్వు నాకేమని పెళ్లి చేసుకున్నావు చెప్పు.
స్టేషన్లో పోయి కూర్చోబెడతా.
నా పెళ్లి కావాలని చెప్పిన, పెళ్లి కావాలని చెప్పిన,
ఏమని పెళ్లి చేసుకున్నావు? నాకు పెళ్లి కాలేదు, పెళ్లి అయిందని
పెళ్లి కాలేదంటే
పెళ్లి కావాలని చెప్పిన.
చెప్తున్నావా లేదా?
నేనెవరిని?
ఈమెనా ఈమెనా నీ పెళ్ళాం? ఇప్పుడు నిజం చెప్తావా స్టేషన్లో వేసి తోపే?
ఏమేనమ్మా, ఏమైనా పెళ్ళం ఏం పని కాడాను, పని
ఆమెనే. మరి ఈమె
సత్యమే.
కాడాను.
ఈన్నావా?
పని కాడా మన పెళ్ళి గుళ్ళో చేసుకోలే, తాళి కట్టలే, తాళి చూపియనా? ఇది తాళి కాదా చెప్పు. పెళ్లి చేసుకోలేదా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? ఎందుకు మోసం చేస్తున్నావు ఇంతమంది?
ఆమెకు సమాధానం చెప్పు.
నేనేం మోసం చేయలే కానీ
మరి ఎందుకు ఇట్లా ఆమె పెళ్ళమంటున్నావు, నాకు పెళ్ళి పని ఆమె అంటున్నావు, మరి పెళ్ళి ఎవరు చేసుకున్నారు?
నువ్వు ఎందుకు ఇక్కడికి పోయి రావటం స్టేషన్కి?
తాళి ఎవరు కట్టిర్రు? తాళి ఎవరు కట్టిర్రు?
తాళి నేనే కట్టినా.
మరి పెళ్ళి పని అమ్మ అన్నావు,
ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని అన్నావు, ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని అన్నావు కదా,
సర్లే కట్టినా మేడం.
ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని అన్నావు కదా, ఇప్పుడు ఎవరు నీ పెళ్ళాం?
అన్న కన్నా
ఈమె.
ఏమే ఏమో ఉంచుకున్నా.
ఈమె నువ్వు ఉంచుకున్నామే, ఉంచుకున్న దానివి నువ్వు.
ఉంచుకున్నామనా? పెళ్లి చేసుకోలేదా? నాకు తాళి కట్టలేదా? నువ్వు తాళి కట్టలేదా? ఎంతమందిని మోసం చేస్తావు అట్లా చెప్పు. బుద్ధుందారా బాడకం నీకు? నువ్వు ఫస్ట్ నాకు పెళ్ళయిందంటే నీ ఎంట నేను ఎందుకు వస్తేదాన్ని?
ఇద్దరం కలిసి పని చేస్తున్నాం కాబట్టి అన్న, ఇద్దరం కలిసి పని చేస్తున్నాం కాబట్టి అన్న.
ఇప్పుడు ఆమె వస్తే నీకు ఇప్పుడు పెళ్ళమని గుర్తుకొచ్చిందా నీకు? ఆ ఎవరితో వస్తే ఇప్పుడు నీకు పెళ్ళమని గుర్తుకొచ్చిందా?
యువతి గివతి అని మాట్లాడక, ఆమెను ఫస్ట్ పెళ్లి చేసుకున్నావు, నిన్ను పెళ్లి చేసుకోలేదానా?
నాకు ఫస్ట్ పెళ్లి చేసుకున్న, నాకు పెళ్లి కాలేదని నాకు ఫస్ట్ చేసిర్రు. నాకే ఒక బాబు ఒక పాప, వాళ్ళకి ఇప్పుడు దాకా పిల్లలు లేరు. ఎందుకని?
అది వాళ్ళ ఇష్టం అమ్మా, నువ్వేంది మధ్యలో వచ్చి బాబు పాప అంటే?
మరి నా పిల్లల్ని నేను ఏం చేసుకోవాలి?
నీ పిల్లలు నీ పిల్లలు కదా, ఫస్ట్ మొగుడు పిల్లలు వాళ్ళు, అర్థమవుతుందా? నీది మాకు చెప్పకు. ఫస్ట్ మొగుడు పిల్లలు అయితే ఈయన కంట పెడుతున్నావు నువ్వు.
నేను ఆయనకి ఎందుకు కంట పెడతా?
మరి నీకు మొగుడు పిల్లలు ఉన్నాక ఆయనకేమైనా సోకా?
లేదు, నాకు ఆయననే ఆయననే నా భర్త, ఆయననే పెళ్లి చేసుకున్నాను.
సరే, ఆ పిల్లలు నీ పిల్లలే, నీ పిల్లలా ఫస్ట్ మొగుడు పిల్లలా?
నాకు ఈయన పిల్లలే,
నా
ఫస్ట్ భర్త పిల్లలు, ఈయన పిల్లలు కాదు, ఫస్ట్ భర్త పిల్లలు.
నాకు ఫస్ట్ భర్త పిల్లలు లేదు. నువ్వు చూసినావా అమ్మ?
నువ్వు చూసినావా అంటే పోలికలు లేవా?
నువ్వు చూసినావా?
పోలికలు లేవా? మీ ఆయన పోలికలు, మీ ఆయన పోలికలు ఉన్నాయి, పిల్లలకు ఉన్నాయి.
నువ్వు చూసినావా అసలు? ఏడున్నాయి? నువ్వు చూసినావా? ఎప్పుడైనా కలిసినావా నువ్వు? నాకు కలిసినావా?
నీకు ఒక ఊరు కాబట్టి తెలుసు.
అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. నువ్వు ఎట్లా పోలికలని అంటావు?
పోలికలు అంటే ఊర్లో నువ్వు వచ్చినావు మధ్యలో, మా మధ్యలో నువ్వు వచ్చినావు.
నువ్వు మధ్యలో వచ్చి నా భర్త అని అంటే
నా కాపురంలో కూలుతున్నావు నువ్వు.
ఆయన
నీ కాపురం నేను కూలలేదు, నా కాపురంలో నువ్వు
చిన్న
కూలుతున్నావు.
నీ కాపురం నేను ఎందుకు కూలుస్తున్నా? నా దగ్గర నుంచి నువ్వు లేకపోతున్నావు.
నా నా కాడ నుంచి నువ్వు లాక్కున్నావు.
ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకున్నాడు, అందరి ముందర నాకు తాళి ఉంది, అందరు చూస్తారు.
నాకు కూడా కట్టిండు, నాకు కూడా కట్టిండు.
నీకు కట్టిండు, నీకు ఎవరైనా
మీరు ఆపురి, మీరు కాదు ఆయన చెప్తాడు. ఇప్పుడు నీ పెళ్ళామ్మ ఓలిన్లా,
నా పెళ్ళం ఏమమ్మా?
నీ పెళ్ళామ్మ ఓలో వాళ్ళతో ఆడ కూర్చో నువ్వు.
నా పెళ్ళం ఏమమ్మా?
ఆమెనే కూర్చో,
ఏమే
ఆమె నీ పెళ్ళాం కదా, మరి ఈమె ఉంచుకున్నామె.
నా పెళ్ళం ఏం ఉంచుకున్నాము?
ఆమె ఎవరు ఉంచుకురు? ఆమె ఉంచుకుందా, నువ్వు ఉంచుకుందా?
నేను ఆమె ఉంచుకుంది.
ఆమెను ఉంచుకుంది. విన్నావా?
నేను ఉంచుకున్నానా నీకు?
ఆమెకు తాళి కట్టినావు నువ్వు?
తాళి కట్టలేదమ్మా, ఉంచుకున్నాము.
కట్టలేవు. ఉంచుకున్నా ఆమె తాళి కట్టలేవు.
ఆ పిల్ల కూడా నాకు పుట్టలే.
పిల్లలు కూడా నీకు కుట్టలేవు. పిల్లలు ఎవరు కుట్టిరు?
పిల్లలు ఫస్ట్ మొగుడుకు.
ఫస్ట్ మొగడు కుట్టిరు. కూర్చోడు. విన్నావా? ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు అర్థమైందా? ఆయన పెళ్ళాం, ఆయనను ఒప్పుకుండు నా పెళ్ళామని, నువ్వు ఉంచుకున్న దానివని. ఇప్పుడు ఏం చెప్తావు? సంసారాలు ఎట్లనైనా నువ్వు ఖరాబ్ చేసేది.
ఆయన నాకు జీవితాంతం తోడు ఉంటా అని చెప్పిండు. నాకు చెప్పి నాకు మోసం చేసి నా దగ్గర ఉన్నాడు ఇన్ని రోజులు, నాకు పెళ్ళం లేదని. నాకు ఇప్పుడు ఎట్లా అన్యాయం చేస్తావు నువ్వు? అసలు నాకు ఎందుకు అన్యాయం చేస్తావు అని చెప్పినావు చెప్పు. నా పిల్లలు నేను అందరినీ చూసుకుంటా అని చెప్పినావు, ఎందుకని?
నేనే అన్యాయం చేయలే, నేనే అన్యాయం చేయలే కానీ పిల్ల నా పిల్లమే.
నీ పెళ్ళమని ఇయ్యాల గుర్తుకొచ్చిందా?
నన్ను వదిలిపెట్టిగా
నాకేం చెప్పిన మాటలు ఏవి గుర్తుకు రావట్లేదా నీకు? చెప్పు.
చెప్పినా కానీ సరిగ్గా ఎట్లన్నా తీసుకున్నాను, మా పిల్లల్ని తీసుకొని పోతామని ఏమన్నా.
నువ్వు నీ పెళ్ళాన్ని తీసుకొని బాగానే పోతావు, మరి ఆమె జీవితం ఏం కావాలి?
నా జీవితాన్ని ఎందుకు ఆగం చేసినావు నువ్వు చెప్పు.
ఆమె జీవితం ఏం కావాలి? నడు స్టేషన్కి, నడు స్టేషన్లో కూర్చోబెడతా నడు. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు, నీకన్నా సిగ్గులేదమ్మా? ఈడేం నచ్చిండు?
ఆయన పెళ్ళి కాలేదని చెప్పిండు మేడం. నా దగ్గర ఇన్ని రోజులు మంచిగానే ఉన్నాడు. నాకు ఇప్పుడు ఇట్లా చేస్తాడని అస్సలు అనుకోలేదు మేడం నేను.
ఇలాంటి వేస్ట్ వాళ్ళు ఉంటే జరా ఆలోచించండి. రెండో పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళు, ఈజీగా పెళ్ళి చేసుకునేటోళ్ళు ఫస్ట్ అటు ఇటు ఆలోచించి చేసుకోండి. ఇప్పుడు ఏం చేయమంటున్నావు? ఆ పిల్ల జీవితం నాశనం చేసిండు నీ మొగుడు. నువ్వు నీ మొగుడు మంచిగానే ఉంటారు. నీ మొగుడు నీ గ్రిప్పులో పెట్టుకోనికి రాదా నీకు? నువ్వు ఇంత ఇంత ఎడ్డిదానిలాగా ఉంటే నీ మొగుడు ఇప్పుడు ఈ పిల్ల జీవితం కాకుండా ఇంకో పిల్లల జీవితం నాశనం చేస్తాడు.
నా మొగుడు నాకే కావాలి మేడం.
అప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఏం ఏడ్చా లాభం లేదు. అర్థమవుతుందా?
నిన్నే చెప్పేమన్నా.
నా మొగుడు నాకే కావాలి మేడం.
నీ మొగుడు నీకే కావాలి. ఇప్పుడు ఏడుస్తున్నావు, ఏం లేదు, అర్థమవుతుంది. ఇప్పటికైనా జర హుషారుగా. ఆమె ఎడ్డిది అంటే కొంచెం అంత లోక జ్ఞానం తెలియదు. ఆమె అట్లుంది కాబట్టి ఈయన ఇలాంటి ముండా కొడుకులు చెలరేగిపోతున్నారు, అర్థమవుతుందా? ఇంకొకటి, నువ్వు ఆ పిల్ల ఆమెను ఎన్ని రోజులు ఉండమ్మా నీతో?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు. సిగ్గు లేకుండా చెప్తున్నావు ఏదవా, 4 సంవత్సరాలు అంటే నీ అందంకి. ఇప్పుడు ఆమె 4 సంవత్సరాలు వాడుకున్నందుకు నువ్వే నష్టపరిహారం అన్నావు. ఎంత పైసలు ఇస్తావు?
మాకు స్థలం ఉంది, దాంట్లో సగం రాసిస్తాం పిల్లలకి.
స్థలం సగంలో ఆమె మంచిది కాబట్టి ఇట్లా చెప్తుంది. మళ్ళీ ఒకటి మళ్ళీ చెప్పు,
మాకు స్థలం ఉంది, ఇంటి స్థలం, దాంట్లో సగం రాసిస్తాం.
ఎంత ఉంది స్థలం?
ఒక 5-6 గుంటలు ఉంటుంది.
5-6 గుంటలు ఉంటుంది. 5-6 గుంటలలో ఆమెకి ఎన్ని రాసిస్తావు?
5-6 అంటే 3 మాకు, ఆమెకి 3 మాకు.
3 ఆమెకు, 3 మాకు.
నేను పోన్లే మేడం, నేను పోన్లే మేడం.
అక్క నువ్వు అన్న మాట మీద నిలబడు. ఆమెకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమెకు నువ్వు పొలం ఇస్తాను, పొలం అన్న ఆమె ఇష్టమైతే ఆమెకి ఇయ్యు, సరేనా? నీ మొగుడిని వేరేటోళ్ళ దగ్గరికి పోనీయకుండా నువ్వే ఉంచుకోవాలి.
సరే, నేనే ఉంచుకుంటా మేడం, వదిలిపెట్టండి మేడం మా ఆయన్ని.
వెళ్ళి ఈడికి పోండి పోండి,
పోతానులే మేడం, పోన్లే కదా అంకుల్ కూడా.
ఈడికి రండి అక్క. అక్క నీకు ఇప్పటికన్నా అర్థమవుతుందా? ఆమెకు పిల్లలు, ఆమెకు అమాయకురాలు, నువ్వు ఆయనను వదిలేయి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మంచోళ్ళు కాబట్టి పొలం ఇస్తా అంటుర్రు. నీ పిల్లల కన్నా అంతనో ఇంతనో ఆధార్యం అవుతుంది, సరేనా? ఏడవకు అక్క, ఏడవకు, ఏడవకు అక్క, ఏడవకు, ఏడవకుండా చెప్పు.
తోడలేకుండా అయిపోయింది అక్క. ఇంకా నేను ఉండేందుకు అక్క?
అక్క నీ ఏజ్కి మహా అంటే నువ్వు ఎన్ని ఉంటావు? తిప్పి కొడితే ఎన్ని సంవత్సరాలు ఉంటావు? ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నాకు 28 సంవత్సరాలు.
28. 28 అంటే తింపి కొడితే నువ్వు ఇంకొక పెళ్ళి చేసుకోక, లేదు అంటే పిల్లలను చూసుకుంటుండు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఇంకో పిల్లలు
ఇంకో పెళ్ళి ఇప్పుడు చేసిన మోసమే ఎక్కువ అక్క. ఇంకా ఇంకో భరించే అంత ఓపిక నాకు లేదక్క.
లేదు. ఇప్పుడు ఇప్పటికన్నా అర్థం చేసుకోక. ఒకవేళ నీ లైఫ్లో కోవాలన్నా రావాలంటే వెనక ముందు పోయి వాళ్ళ ఇంట్లో పోయి అడుగు. ఇప్పుడు ఆయన చెప్తుండు కదా, ఆమెను తాళి కట్టినా ఈమెను ఉంచుకున్నా అని. నీ పిల్లలకు రేపు పెద్దగా అయినాక వాళ్ళు ఇట్లా మా అమ్మని ఇట్లా ఉంచుకున్నాను అంటే వాళ్ళ ఇజ్జత్ ఏమవుతుంది చెప్పు.
అది వాస్తవమే అక్క.
ఆమె కూడా అమాయకురాలు, కొంచెం నువ్వే అర్థం చేసుకో, సరేనా?
అక్క మా వంతు హెల్ప్, నీకు పిల్లలు ఉన్నారు కదా తీసుకో.
నాకు వద్దులే అక్క.
పర్లేదు అక్క తీసుకో, నీకు పిల్లలు ఉన్నారు కదా, నీ కోసం కాదు, మీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసం ఇస్తున్నా. ఒక 15,000 ఉన్నాయి, ఒక నెలది అనుకో. ఒక నెల దాకా ఇంట్లో ఉండి పిల్లలను చూసుకొని తర్వాత ఈ బాధల నుంచి బయటికి వచ్చి ఏదో ఒక పని చేసుకో, సరేనా అక్క? నీకు ఏ ప్రాబ్లం వచ్చినా, ఏం హెల్ప్, ఏదో మనీ హెల్ప్ ఏది కావాలన్నా నాకు ఫోన్ చేయి.
సరే.
నేను ఎప్పుడు నీకు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నేను ఉంటా, సరేనా?
సరే.
సో చూస్తున్నారు కదా, పెళ్ళైన వాళ్ళైనా కాకున్నా కానీ ఒకవేళ పెళ్ళై మీ హస్బెండ్లు వైఫ్లు చనిపోతే మీరు జాగ్రత్త. సెకండ్ మ్యారేజ్ చేసుకునేటోళ్ళకు ముఖ్యంగా జాగ్రత్త. ఇప్పుడు ఈమె జీవితం అన్యాయం అయినట్టే కదా, కొంచెం ఆలోచించండి. ఫస్ట్ పెళ్ళామేమో ఎడ్డిదామె, ఆమె జీవితం అన్యాయం, ఈమె జీవితం అన్యాయం. వాడేమో మొత్తం తాగి ఉండు, వాని దగ్గరకు పోతేనే స్మెల్ వస్తుంది. ఇట్లా చూసేటోళ్ళు కొంచెం జాగ్రత్త, మీరు కొంచెం హుషారుగా ఉండనుకో ఇలాంటి బాధలు ఏం రావు. ఎవ్వరు మోసపోకండి. నాకు వీళ్ళ స్టోరీ ఉంటే నాకే ఇట్లా, ఈ అక్క ఇప్పుడు ఆమె ఏడుస్తుంటే నాకే ఏడుపు వస్తుంది. సో మీరు ఎవ్వరు జోలికి పోకండి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా స్టెప్ తీసుకునే ముందు ఆలోచించి తీసుకోండి ప్లీజ్. మీకు ఎవరికైనా నా హెల్ప్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి crazy shalini, నా ఫేస్బుక్లో కూడా crazy shalini. అండ్ మీరు ఇంకా నా తో పర్సనల్గా టైం స్పెండ్ చేయాలంటే షాలిని వ్లాగ్స్, నా న్యూస్ ఛానల్ షాలిని వ్లాగ్స్, ఇది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఇందులో రెస్పాన్స్ కాకపోతే అందులో రెస్పాన్స్ అయితే పక్కా కామెంట్ పెట్టండి. అండ్ చూస్తున్నారు కదా, జాగ్రత్త.